నమస్కారం, నేను మీ జీవిత. అంబేద్కర్ అభయహస్తం బడుగు బలహీన వర్గాలు ఎస్సీ ఎస్టీ ఎన్నికల ముందు సీఎం రేవంత్ రెడ్డి దళితులకు గిరిజనులకు ఆర్థిక సహాయం కింద పన్నెండు లక్షలు ఇస్తామన్నారని పద్దెనిమిది నెలలు అయినా ఇంతవరకు ఇవ్వలేదని అన్నారు. జూన్ ఇరవై ఆరున భారీ ఎత్తున సోమాజిగూడ ప్రెస్ క్లబ్ లో రౌండ్ టేబుల్ సమావేశం జరిగింది. ప్రధాన కార్యదర్శి స్టేట్ దళిత మహిళ ప్రెసిడెంట్ రజని మాట్లాడుతూ వెనుకబడ్డ జాతుల వారికి అంబేద్కర్ అభయహస్తం ఇవ్వాలని సీఎం రేవంత్ రెడ్డిని కోరడం జరిగిందన్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా సురేందర్, రాచన్న, రాములన్న, నరసింహ, రామచందర్ తదితరులు పాల్గొన్నారు. Is Sadan లో కృష్ణనగర్ లో హైడ్రా అధికారులు కూల్చివేతలు ప్రారంభించారు. నాలాలపై వేసిన అక్రమాలను జేసీబీ సహాయంతో కూల్చివేశారు. నిర్మాణాలు చేపట్టడంతో వర్షాకాలంలో వర్షపు నీరు వస్తుందని స్థానికులు ఫిర్యాదులు చేశారు. అధికారులు పరిశీలించి కూల్చివేతలు చేపట్టారు. బైక్ పై వెళ్తుండగా భార్య చీర టైర్లో పడటంతో కింద పడి మృతి చెందిన ఘటనకు సంబంధించిన సీసీ ఫుటేజ్ వైరల్ గా మారింది. నాగర్ కర్నూలు నుంచి కల్వకుర్తి వస్తున్న దంపతులు తమ ఇద్దరి పిల్లలతో కలిసి బైక్ పై వెళ్తుండగా ఈ ప్రమాదం జరిగింది. గాయాల పాలైన ఆమెను స్థానికులు సమీప హాస్పిటల్ కి తరలించగా అప్పటికే మృతి చెందినట్లు వైద్యులు ధృవీకరించారు. బీఆర్ఎస్ నాయకులపై దేవరకద్ర ఎమ్మెల్యే మధుసూదన్ రెడ్డి మండిపడ్డారు. ఆయన మీడియాతో మాట్లాడుతూ జూరాల ప్రాజెక్టు గురించి పనిపాట లేని మాజీ మంత్రులు, మాజీ ఎమ్మెల్యేలు ఇష్టం వచ్చినట్లు మాట్లాడుతున్నారని ఫైర్ అయ్యారు. కాంగ్రెస్ ప్రభుత్వాన్ని బదనాం చేసేందుకు బీఆర్ఎస్ పత్రికలో తప్పుడు రాతలు రాస్తుందని ఆరోపించారు. బీఆర్ఎస్ నాయకులకు మాట్లాడడానికి సబ్జెక్టు లేక జూరాల గేటు అంశాన్ని చూపిస్తున్నారని తెలిపారు. Thanks for watching.